Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ సిక్స్. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. ఆ గోడ పక్కనే ఉన్న హర్ష ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఎవరో సడన్గా అలా లాగడంతో గట్టిగా అరిచింది వేద. నేనుండగా నిన్ను ముట్టుకునే ధైర్యం ఎవరికి ఉంది, నేనే అంటున్న అతన్ని చూసి వెన్ను తట్టుకుంది. అంతలోనే పళ్ళు నూరుతూ కోపంగా చూసింది. మాట్లాడాలి అంటే తలుపు వేసుకుంటావేంటి, కామన్ సెన్స్ లేదా నీకు అని ముందుకు వంగి ఆమె పెదవి చివరన టక్కున ముద్దు పెట్టుకున్నాడు హర్ష. వేద అదిరిపడి బిత్తరపోయి చూసింది. హర్ష బిహేవియర్ చాలా డిఫరెంట్గా అనిపిస్తోంది ఇవాళ అతనికి. తను వద్దు అంటే దూరంగా ఉంటాడు. వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం కూడా ఉంది. ఈరోజు ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు? ఏం మాట్లాడకుండా బలంగా అతని నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు హర్ష. హర్ష, నీకు పిచ్చి పట్టింది, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా నీకు అని ఆమె అరుస్తున్నా పట్టించుకోకుండా గదిలోకి తీసుకొచ్చాడు. కాలితో తన్నగా డోరు పడింది. ఆమెను మంచం మీదకి వేయగానే వేద అదిరిపడింది. హర్ష ఆగు, నాకిష్టం లేదు. ఆమె లేవడానికి ప్రయత్నించేలోపు ఆమె మీదకు ఒరిగాడు హర్ష. ఈసారి కళ్ళు నెత్తిన పెట్టకుండా నడు సరేనా అంటూ ఆమె ముఖంలోకి చూడగా నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది ధరణి. అతని కళ్ళల్లో చిలిపిదనం ఉట్టిపడుతోంది. అతని కళ్ళు నవ్వుతున్నాయి. అతని పెదవులు మామూలుగానే ఉన్నాయి. ఆమె మూతి ముడుచుకుపోయింది. పో అతను చెప్పడంతో ఈసారి చాలా జాగ్రత్తగా గదిలో నుంచి బయటపడింది. గగన్ కిందకొచ్చిన తర్వాత అందరూ టిఫిన్కి కూర్చున్నారు. ధరణి దించిన తల ఎత్తకుండా తింటోంది మౌనంగా. గగన్, మాలవిక, ప్రకాష్ మామూలుగా మాట్లాడుకుంటున్నారు. ధరణి స్వభావం వాళ్ళకి తెలుసు కాబట్టి పెద్దగా వాళ్ళు పట్టించుకోలేదు. టిఫిన్లు అయిపోయాక సోఫాలో కూర్చున్నారు. ధరణికి ఏం చేయాలో అర్థం కాక చేతులు నలుపుకుంటూ వాళ్ళ మాటలు వింటోంది. అప్పుడప్పుడు గగన్ని చూస్తోంది. అతను చాలా సీరియస్గా తన తల్లితో తండ్రితో మాట్లాడుతున్నాడు. మరింత సీరియస్గా మాట్లాడుతున్న ధరణికి మాత్రం వినిపించడం లేదు. చుట్టూ బ్లర్, అతని ఫేస్ మాత్రమే కనబడుతున్న ఫీలీ ఫీలింగ్ కలుగుతోంది ధరణికి. ధరణి ధ్యాసను డిస్టర్బ్ చేస్తూ ఆమె ఫోను గనగన మోగింది. ధరణి ఉలిక్కి పడితే అందరూ ఆమె వైపు చూశారు. ధరణి గబుక్కున ఫోన్ తీసుకుని ఫ్రెండ్ అత్త మాట్లాడి వస్తానని చెప్పి గబుక్కున దూరంగా వెళ్ళింది. తన ఫ్రెండ్ చెప్పిన మాటకు నిరుత్సాహపడి వెనక్కి వచ్చి ముఖం ముడుచుకుని కూర్చుంది ధరణి. ఏమైందే అని అడిగింది మాలవిక. గగన్ కూడా ఆమెనే చూస్తుంటే తడబడి, అత్త రేపు క్లాస్ లేదట, స్టార్ట్ అవడానికి టూ డేస్ పడుతుందట. మా వాళ్ళు మొత్తం తిరగడానికి ప్లాన్ వేసుకున్నారు అంది ధరణి. నువ్వు తిరగని ఊరా, ముఖం ఎందుకు అలా పెట్టుకున్నావు? మాలవిక అనుమానంగా చూస్తూ అడుగుతుంటే, క్లాస్ పోస్ట్ పోన్ అయిందిగా ధరణి కవర్ చేసింది. ఒక్కరోజుకి ఏం కాదులే మాలవిక కోప్పడింది. ధరణి సరే అన్నట్టు బుద్ధిగా తల ఊపింది. గగన్, ఏం చేయాలి అనుకుంటున్నావు? ప్రకాష్ సూటిగా అడుగుతుంటే, I need some time daddy అని అన్నాడు గగన్. సరే, ఎప్పటి వరకు అని అడిగాడు ప్రకాష్. చెప్పలేను, బట్ ఎర్లీగా మీ విష్ తీర్చేస్తా అన్నాడు తండ్రి చేతి మీద తన ఎడం చేత్తో తడుతూ. దేని గురించో ధరణికి అర్థం కాక గడ్డం కింద చేతిని పెట్టుకొని చూస్తోంది గగన్ వైపు. అప్పటి వరకు వాళ్ళు మాట్లాడుకున్న మాటలు ఆమె అక్కడే ఉన్నా సరే పట్టించుకోలేదు, వినలేదు. అతనలా దగ్గరికి రావడంతో ఒక్కసారిగా భయం పట్టుకుంది వేదకి. గట్టిగా కళ్ళు మూసుకుని రెండు చేతులు హృదయానికి దగ్గరగా పట్టుకుంది. వణికిపోతోంది. ఆమె చేతులు రెండు తీసి దూరంగా పట్టుకోవడంతో ఆమె గబుక్కున కళ్ళు తెరిచి హర్ష దీనమైన స్వరంతో అంది. అప్పటికే ఆమె కనుకొలికల నుంచి కన్నీళ్ళు జారిపోతున్నాయి. గగన్ మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను, నువ్వు అనుకుంటున్న రిలేషన్ నాకు వేరే ఎవరితోనూ లేదు వేద. ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పాడు హర్ష. ఆమె కన్నులు పెద్దవయ్యాయి. విస్మయంగా చూసింది అతని వైపు. గగన్ స్థానం హర్ష హృదయంలో ఏమిటన్నది వేదకి బాగా తెలుసు. ఫ్యాక్ట్ చెప్పాలంటే తనకంటే గగన్ ఎక్కువ అని కూడా చెప్తాడు హర్ష. అలాంటిది గగన్ మీద ప్రామిస్ చేసి చెప్తున్న హర్షని అలాగే చూస్తుండిపోయింది వేద. అప్పటి వరకు గింజుకుంటున్న ఆమె స్తబ్దుగా మారిపోయింది. అతను వెనక్కి సర్దుకొని ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి లేవదీసి తన వైపుకి లాక్కున్నాడు. ఇంకా తన వైపు విస్తుబోయి చూస్తున్న వేద చెంపలు సున్నితంగా పట్టి, ఇంకా నీకు నమ్మకం లేకపోతే ఈ క్షణం నువ్వు నా నుంచి వెళ్ళిపోయినా నేను నిన్ను ఆపను. ఈ విషయం నువ్వు నాకు ఇప్పుడు కాదు, మన పెళ్లి జరిగినప్పుడే చెప్తుంటే బావుండేది అని క్షణకాలం ఆగి, కానీ నువ్వు చెప్పలేదు. మ్యారేజ్ తర్వాత హ్యాపీగా లీడ్ చేయాల్సిన మన లైఫ్ని మార్చేశావు వేద అంటూ ఆమె నుంచి దూరం జరిగాడు హర్ష. ఆమె ఇంకా బొమ్మలా అలాగే చూస్తోంది అతని వంక. ప్రాక్టీస్ ఉంది అంటూ డ్రెస్ బ్యాగ్లో పెట్టేసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆమె చూస్తుండగానే వేద శిలలా అదే గదిలో ఉండిపోయింది. అత్తయ్య మాలవిక పక్కన చేరి పిలుస్తున్న ధరణి వైపు చూసింది మాలవిక. అప్పటికే గగన్ ప్రకాష్ ఆఫీస్ రూంలో ఉన్నారు.
మామయ్య వాళ్ళు ఏం మాట్లాడడానికి వెళ్ళారు? ధరణి బాగా క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. మాలవిక చిన్నగా నవ్వి, గగన్ బర్త్డేకి బిజినెస్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేయాలని మీ మావయ్య అంటుంటే గగన్ ఇంకొంచెం టైం కావాలని అంటున్నాడు అంది మాలవిక. దానికంత సీక్రెట్ ఎందుకు? ధరణి అదోలా చూసింది. అది కాదు, ఇంకేదో ఉంది. నేను పక్కనే ఉన్నా కదా, నాకెలా తెలుస్తుంది చెప్పు? మాలవిక భుజాలు కదిలించింది మాటలు చెప్తూనే. సరేలే అంది ధరణి. మాలవిక గదిలోకి వెళ్ళిపోగా ధరణి పైకి నడిచింది. ఆమె చివరి మెట్టుకు ఎక్కేసరికి అడుగుల చప్పుడు రావడంతో వెనక్కి తిరిగి చూసింది ధరణి. కాల్ మాట్లాడుతూ మెట్లెక్కుతూ కనిపించాడు గగన్. ధరణి పూర్తిగా వెనక్కి తిరిగి అతని వైపు చూసింది. అతనంత సడన్గా వస్తాడని ఊహించక ఆమె అలాగే నిలబడిపోయింది. ఆమె పద్మాల్లాంటి పాదాలు కనిపించడంతో తల ఎత్తి చూశాడు అతను. కదలకుండా నిలబడి ఉన్న ఆమె అతనికి అడ్డు రావడంతో ముఖం చిట్లించి ఆమె భుజం దగ్గర చేతిని వేసి పక్కకు జరిపి వెళ్ళిపోతుంటే ఆమె డ్రెస్ చేతికి అతనికి అతని చేతికున్న ప్లాటినం బ్రాస్లెట్ చిక్కుకుపోయింది. వెళ్ళిపోతున్న అతను ఆగిపోయాడు. ధరణి ఉలిక్కిపడింది. అతను వెనక్కి తిరిగి ఆమె వైపు చూడగా విషయం ఏంటో అర్థమైంది. ఫోన్ మాట్లాడుతూనే తీయమన్నట్టు సైగ చేశాడు గగన్. తన్ని తాను చూసుకుని గబుక్కున మరొక చేత్తో ఆ చిక్కుకుపోయిన బ్రాస్లెట్ తీయడానికి ప్రయత్నం చేసింది. అది రాకపోవడంతో గట్టిగా లాగింది. అంతలోని తెగిపోతుందని భయంతో అతని చేతి మణికట్టు దగ్గర పట్టుకుని తీయడానికి చూస్తోంది ధరణి. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ స్పర్శకి ఆమె వైపు చూశాడు గగన్. అదే సమయంలో ఆమె ఏం చేస్తుందో గమనించి కళ్ళు ఎత్తి చూసింది. సూటిగా తాకుతున్న అతని చూపులకు టక్కున తలదించుకుని అతని చేతిని పట్టుకున్న తన చేతిని వదిలేసింది వెంటనే. Call you later. Call cut చేసి ఫోను పాకెట్లో పెట్టుకుని, ఇది తీయడం కూడా రాదా నీకు అని అడుగుతూ పూర్తిగా ఆమె వైపు తిరిగి నెమ్మదిగా తీశాడు గగన్. అతని మునివేళ్ళు ఆమె చేతిని తాకి ఒక్కసారిగా చిరుగాలి చుట్టేసిన ఫీలింగ్ కలిగింది. టక్కున ముఖం తిప్పేసుకుంది. తన ముఖంలో ఉన్న భావాలు అతను ఎక్కడ కనిపెడతాడేమోనని భయం. వెళ్ళిపోతూ అతను ఆమె ముంజేతిని పట్టుకోవడంతో అది పడింది. మధ్యాహ్న సమయం. వేద ఆలోచనలో మునిగిపోయి కాలింగ్ బెల్ మోగుతుంటే బయటకు వచ్చింది వేద. ఎదురుగా ఆమెకి విజయ్ కనిపించాడు. అతన్ని ఆ టైంలో అది హర్ష లేనప్పుడు రావడం చూసి కాస్త కంగారేసింది వేదకి. హర్ష ప్రాక్టీస్కి వెళ్తాను అన్నాడు. అక్కడ విజయ్ ఉండనే ఉంటాడు. ఏమైంది విజయ్, హర్ష ఎక్కడా అని అడిగింది. ఆమె స్వరంలో భయం తొణికిసలాడింది. నిన్ను వాడే తీసుకురమ్మన్నాడు, లంచ్ చేసావా అని అడిగాడు విజయ్.
చేయకపోయినా చేశాను అన్నట్టు తలాడించింది. ఎక్కడికి తీసుకురమ్మన్నాడు అని అడిగింది వేద. వాడు వెళ్ళిన తర్వాత చెప్తాడు, లేదా వెయిట్ చేస్తుంటాడురా అని కారు దగ్గరికి వెళ్ళిపోయాడు విజయ్. అలా చెప్పకు పెట్టకుండా స్నేహితుని పంపించిన హర్ష మీద ఎక్కర్లేని కోపం వచ్చింది వేదకి. ఆమె గబగబా డ్రెస్ చేంజ్ చేసుకుని బ్యాగ్ తీసుకుని బయటకొచ్చి విజయ్తో పాటు బయలుదేరింది వేదవతి. విజయ్, హర్ష ఎక్కడికి తీసుకురమ్మన్నాడు? ఊరికే లేక మళ్ళీ అడిగింది వేద. మీ హాస్పిటల్ దగ్గరే ఉన్నాడు, అక్కడికే వెళ్తున్నాం అంటున్న విజయ్ని అయోమయంగా చూస్తుంది. వేద ప్రాక్టీస్ చేస్తున్న హాస్పిటల్కి వెళ్లారు. వేద అక్కడ ఆర్థోపెడిస్ట్ దగ్గర జూనియర్గా జాయిన్ అయింది. హర్ష ఇక్కడెందుకున్నాడు విజయ్ అంటూ ఆమె కారు దిగింది. లోపలికి నడుస్తుంటే మళ్ళీ అడిగింది. నీకోసం వెయిట్ చేస్తున్నాడు వేద, కంగారు పడకు, వాడే నిన్ను ఇక్కడికి తీసుకురమ్మన్నాడు అని చెప్పాడు విజయ్. వేద పళ్ళు నూరుకుంది. తన హాస్పిటల్ అని ఓవరాక్షన్ చేస్తున్నాడా? విజయ్కి వినిపించేలా గట్టిగా అడిగింది వేద. నువ్వే చూస్తావు కదా, పదా అంటూ ఆమెతో నడిచాడు విజయ్. స్టాఫ్ని విష్ చేస్తూ లోపలికి నడిచింది. ఆ హాస్పిటల్స్ హర్ష తన రఘురాంవి. అక్కడే వేద వర్క్ చేస్తుంది. ఎవరో కొద్ది మందికి తప్ప ఆమె చైర్ చైర్మన్ గారి కోడలని అస్సలు తెలియదు. రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా కట్లతో కనిపించిన హర్షని చూసి బొమ్మలా ఆమె బిగుసుకుపోయింది. విజయ్ డోర్ దగ్గర ఉండగానే పరుగున లోపలికి వెళ్ళింది. What happen? నర్సుతో మాట్లాడుతున్న హర్ష దగ్గరికి వెళ్ళి అడిగింది వేద. వేదని చూడగానే నర్స్ వెనక్కి సర్దుకుంది. వన్ మినిట్ వేదకు చెప్పి నర్స్ దగ్గరికి రమ్మన్నట్టు చూశాడు. ఆమె సిగ్గుపడుతూ ముందరకొచ్చింది. సీరియస్లీ, నిన్ను చూడ్డానికి నేను నా చావు నుంచి బయటపడి ఉంటాను. ఆ నర్స్తో ఫ్లర్ట్ చేస్తున్న హర్షని చూడగానే ఆమెకు ఒళ్ళు మండిపోయింది. Thank you sir, ఆ నర్స్ సిగ్గుపడుతూ చెప్పింది హర్షతో. అది చూసిన విజయ్ ముసిముసిగా నవ్వుకున్నాడు. పని ఉందంటూ నర్స్ని బయటికి తీసుకెళ్లిపోయాడు విజయ్. మీరు చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు ఆ నర్స్తో ముచ్చట్లు పెట్టి బయట కూర్చున్నాడు విజయ్ లోపలికి వెళ్ళనివ్వకుండా. ఏమైంది హర్ష, ఈ దెబ్బలేంటి? అతని తలకి చేతికైన దెబ్బలు చూపిస్తూ అడిగింది వేద. చిన్న యాక్సిడెంట్ వేద అన్నాడు దిక్కులు చూస్తూ హర్ష. అతని గడ్డం పట్టుకుని తన వైపుకి అతని ముఖాన్ని తిప్పుకుంది. ఎలా జరిగింది? ఆమె కళ్ళల్లో ఎంత వద్దన్నా కంగారు కన్నీళ్లు. అతని ముందు బయటపడకుండా చాలా కష్టంగా దాచుకుంటూ అడిగింది వేద. బ్రేక్స్ పడలేదు, ఎదురుగా లారీ వచ్చింది, అలా అయిపోయింది అన్నాడు నెమ్మదిగా హర్ష. అసలు ఎప్పుడు జరిగింది? నాకెందుకు చెప్పలేదు? కళ్ళు గట్టిగా తుడుచుకుని కోపంగా అడిగింది వేద. ఇందాకే స్పృహ వచ్చింది అని అతను చెప్తుంటే అంత పెద్ద గండు నుంచి అతను బయటపడినందుకు ఆమె ఊపిరి పీల్చుకుంది.
వెంటనే ఆ పక్కనే టేబుల్ మీద ఉన్న అతని రిపోర్ట్స్ చేతిలోకి తీసుకుంది వేద. వాటిని తిరగేసింది. బోన్స్ ఎక్కడా విరగడం అలాంటివి అవ్వకపోవడంతో ఆమె ఊపిరి పీల్చుకుంది. చెయ్యి బెనికింది. తలకి కాస్త దెబ్బ తగిలింది. వన్ మంత్ లోపు సెట్ అయిపోతాడని ఆమె ఊపిరి పీల్చుకుంది అన్నీ చూశాక. ఆమె రిపోర్ట్స్ చెక్ చేస్తుంటే ఆమెనే చూస్తున్నాడు. ఆమె కళ్ళకి ఉన్న చిరుతడితో కలిసిన కాటుక అతని కళ్ళకు కను సొంపుగా ఉంది. వేద ఇటు తిరగగానే చటుక్కున ముఖం తిప్పుకున్నాడు హర్ష. నిర్లక్ష్యంగా ఉన్న హర్షని చూడగానే కోపం వస్తున్నా అతను క్షేమంగా ఉన్నాడనే విషయం మీద కాస్త శాంతంగా ఉంది వేద. ఫోన్ తీసుకుని విండో దగ్గరగా వెళ్ళి ఎవరికో కాల్ చేసింది ఆమె. వేద, మమ్మీ డాడీకి చెప్తే చంపేస్తాను. హర్ష మాటలు ఆమె ఏమాత్రం పట్టించుకోనేలేదు. కాల్ కట్ చేసి అతని దగ్గరకు వచ్చింది వేద. ఇందాకటికేంటి ఆ నర్సుతో తెగ ఓవరాక్షన్ చేస్తున్నా, ఈ చెయ్యి విరిచేస్తా చెప్తున్నా. దెబ్బ తగిలిన అతని చేతిని పట్టుకోగానే, ఏ రాక్షసి, అసలే విరిగిపోయింది, దాన్ని పనికి రాకుండా చేయకో అని భయంగా ఆమెనే చూస్తూ అన్నాడు హర్ష. నేను ఎముకల డాక్టర్ని గుర్తుందిగా, విరిచేస్తా పళ్ళు బిగించి చాలా సీరియస్గా కోపంగా చెప్పింది వేద. గుటకలు మింగుతూ చూశాడు హర్ష. ఈ భయం మెయింటైన్ చెయ్యి అంటూ అతని చేతిని వదిలేసి డాక్టర్తో మాట్లాడొస్తా, అందాక బుద్ధిగా ఉండు అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతున్న ఆమెను తన మరో చేత్తో పట్టుకున్నాడు హర్ష. అప్పటి వరకు ఉన్న కోపం పోయింది వేదలో. గట్టిగా ఊపిరి తీసుకుని హర్షకి దగ్గరగా వచ్చి, నువ్వు నా హస్బెండ్ కంటే మొదట నువ్వు నా ఫ్రెండ్వి అంటూ అతని నుదుటి మీద ఆమె ముద్దు పెట్టుకుంది. నువ్వు మొదట నా ఫ్రెండ్వైనా ఇప్పుడు నా వైఫ్వి అంటూ ఆమె దూరం జరిగే గ్యాప్లోనే ఆమె పెదవులను ముద్దాడాడు హర్ష. ఆ హఠాత్ పరిణామానికి వేద నివ్వెరబోయింది. తలుపు తెరుచుకుంది అదే సమయంలో. గగన్ చేతిని ఎలా పట్టుకోగానే ఒక్కసారిగా ఊపిరి భారమైపోయింది ధరణికి. నెమ్మదిగా కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది. అరే గుచ్చుకుంది ఆమె మోచేతి పైభాగంలో గీరుకుపోయిన దగ్గర చూస్తూ అన్నాడు గగన్. నొప్పిలేదు. ధరణి అతని నుంచి చేతిని వెనక్కి లాక్కుని గబుక్కుని తిరగబోయి కాలు మెలకపడి నేలను ముద్దాడేంతలో అతని చెయ్యి ఆమె నడుము చుట్టూ పడింది. ఈసారి తల పగులుతుందని ఫిక్స్ అయిన ధరణి భయంతో వణికిపోయి గట్టిగా అరిచింది. తనకి దగ్గరగా వచ్చిన గగన్ చొక్కాని మరింత గట్టిగా పట్టుకుంది ఆమె. ఆమెను విసుగ్గా దగ్గరికి లాక్కున్నాడు గగన్. అతని వంక ఆమె భయంగా చూసింది. డౌట్ లేదు, నీకు కళ్ళు దొబ్బాయి అంటూ అరచేత్తో ఆమె నుదురు మీద పొడిచాడు గగన్. ధరణి ఏడుపు మొహం పెట్టింది. ఆమె కళ్ళల్లో బెరుకు అతనికి అర్థమైంది ఆమె భయపడిందని. ఇడియట్ కసరి సరిగ్గా నిలబెట్టి వెళ్ళిపోయాడు గగన్. తన చుట్టూ అతని చేతి స్పర్శ ఉన్నట్టే అనిపిస్తుంటే కళ్ళు మూసుకుని రెండు క్షణాలు అక్కడే ఉండిపోయింది ధరణి. గదిలోకి వెళ్ళి మంచం మీద ఆమె వాలిపోయింది. దిండులో ముఖం దాచేసుకుంది. తను ఈరోజు సాయంత్రం వెళ్ళిపోవాలి, కానీ ఎలా? అలా ఆలోచిస్తూ పడుకుని పోయింది ధరణి.
ఎప్పుడో సాయంత్రం సమయంలో ధరణి కిందకొచ్చింది. తరా తయారై ఉన్న అత్తమామనే ఆశ్చర్యంగా చూసింది. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటూ ధరణి దగ్గరికి వెళ్ళింది. కథ కొనసాగుతోంది. తన అత్తమామయ్య ఎక్కడికి వెళ్తున్నారు? వాళ్ళు వెళ్ళిపోతే గగన్తో ధరణి ఒంటరిగా ఉండబోతుందా? తెలుసుకోవాలంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయం ఏంటో తెలపండి. Thank you for watching this video. Subscribe చేసుకోండి.